WAR two చాలా బాగుంది.
ఎలా ఉందన్న? ఏం నచ్చింది మూవీలో? హైలైట్ ఏమని చెప్తారు?
వార్ టూ స్పై యూనివర్స్ ఏం ఏం ఎక్స్పెక్ట్ చేస్తామంటే స్పాయిలర్స్ స్పాయిలర్స్ ఇవ్వకూడదు కాబట్టి యాక్షన్ సీన్స్ అయితే బేభత్సంగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
Perfect perfect debut.
హ్మ్.
ఇప్పటి వరకు మన టాలీవుడ్ నుంచి చాలా మంది డెబ్యూట్ చేశారు కానీ ఎన్టీఆర్కి పర్ఫెక్ట్ డెబ్యూట్ దొరికింది.
ఓకే.
అయ్యానికి మాత్రం దండం పెట్టాలి ఎన్టీఆర్ అభిమానులు.
హ్మ్.
ఎప్పుడో నాన్నకు ప్రేమతో చూపించిన లుక్స్ని మళ్ళీ చాలా రోజుల తర్వాత ఎన్టీఆర్ ఈ సినిమాతోనే బయటకు వచ్చాయి.
హ్మ్. హ్మ్.
ఎన్టీఆర్ అయితే ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చాడో అప్పుడు అందరూ బోల్డ్ స్టేట్మెంట్ అన్నారు.
హ్మ్.
టూ కాలర్స్ అనేవి ఖచ్చితంగా టీఎఫ్ఐ ప్రతి ఒక్కటి ఎత్తాల్సిందే.
హ్మ్.
ఇది చాలా ప్రౌడ్ మూమెంట్ అనమాట. ఈ మధ్యలో అక్కడ మనకు ఒక రెండు మూడు సినిమాలు మన వాళ్ళు అక్కడ చేతులు కాల్చుకోవడం జరిగింది. ఈ సినిమా మాత్రం పెర్ఫెక్ట్ బొమ్మ టీఎఫ్ఐ నుండి.
హ్మ్. హ్మ్.
ఆరు యాక్షన్ సీక్వెన్స్ మొత్తం ఉన్నాయి, ప్రతిదీ అదిరిపోయింది. సలామనేలో సాంగ్లో అయితే ఒక్కొక్కరు స్క్రీన్ ప్రెజెన్స్ అయితే చాలా బాగా వచ్చింది. అంతకుతో పాటుగా సినిమాలో ఒక సోల్ ఉంది, ఆ సోల్ మూమెంట్స్ కూడా అయ్యాను బాగా రాబట్టాడు. N T R and Hrithik as usual performance మాత్రం చింపర్ అట్లా.
హ్మ్.
Overall it's a blockbuster movie, చాలా బాగుంది.
ఏమైనా రోల్ తక్కువ అనిపించిందా? ఎన్టీఆర్ రోల్ తక్కువ అనిపించిందా?
ఏమనిపించలేదు. రెండు గంటల స్క్రీన్ టైం ఉంది, రెండు గంటల స్క్రీన్ టైం ఉంది.
హ్మ్.
ఏదైతే నెగిటివ్ సైడ్ ఉందో చాలా పాయింట్ పర్సంటేజ్ చూపించి చూపించినట్టుగా చూపించారు. నెగిటివ్ సైడ్ కూడా లేదు ఎన్టీఆర్కి.
ఓకే.
సో ఎవరైనా WAR two చూడాలనుకుంటే ఫస్ట్ వార్ వన్ చూసి వార్ టూకి రండి. ఎందుకంటే కబీర్ సైడ్స్ అర్థం కావాలంటే వార్ వన్ ఖచ్చితంగా చూడాల్సిందే, అప్పుడే WAR 2 అర్థం అవుతుంది.
సో, ఇద్దరి డాన్స్ ఎట్లా అనిపించింది?
బేభత్సం అనమాట. స్క్రీన్ అట్లా ఊగుతుంది థియేటర్లో.
హ్మ్.
మాస్ థియేటర్లో చూసేటప్పుడు చాలా హోరెత్తిపోద్ది ఆ సాంగ్ మాత్రం.
ఓకే.
నాలుగు నిమిషాలు ఉంటుంది ఆ సాంగ్, బేభత్సం థియేటర్లో.
కియారా సీన్స్ తీసేసారంట, ఉన్నాయా? Kiara Kiara Advani scenes.
Kiara Advani bikini scenes అనేవి ఆల్రెడీ కట్ అయ్యాయి కదా, ఇందులో అయితే లేవు.
Okay
కానీ ఆ మూడు నిమిషాలు chemistry song, flash back song అది చాలా బాగుంటుంది. ఎమోషనల్ సీన్స్ క్లైమాక్స్లో ఒక పది నిమిషాలు హృతిక్ ఎన్టీఆర్ మధ్యలో ఫైట్ జరిగితే ఒక ఎమోషనల్ సీన్ ఉంటుంది, సూపర్ అనమాట. అయ్యాను చాలా బాగా హీరోస్ నుంచి అది లాక్కున్నాడు.
బ్రో, ఏ బ్రో ఏ సినిమా ఎట్లా ఉంది అన్నా? ఏ సినిమా ఎట్లా ఉందన్న?
వార్ వార్
మీకేం నచ్చింది? చాలా బాగుందా? ఫైటింగ్స్ బాగున్నాయా? నచ్చినాయా ఫైటింగ్స్?
ఇప్పుడే WAR 2 సినిమా చూశానండి, చాలా బాగుంది. ఇది సినిమా హిట్. ఎన్టీఆర్ యాక్టింగ్ అబ్బా వేరే లెవెల్.
చెప్పండి, ఏం నచ్చింది సినిమాలో?
ఎన్టీఆర్ హృతిక్ రోషన్ కొట్లాడుతుంటే గూస్ బంప్స్ వస్తున్నాయండి. ఎన్టీఆర్ హృతిక్ రోషన్కి ఫైట్లా కానీ యాక్టింగ్లా కానీ డ్యాన్స్లా కానీ డామినేట్ చేశారండి. ఈ సినిమాకి ప్లస్ అంటే ఎన్టీఆర్ఏ. సినిమా స్టోరీ చాలా బాగుందండి. ఈ పార్ట్ టూ ఇది పార్ట్ త్రీ కూడా వస్తుంది. ఆ ఇంట్లో చాలా మంది అంటున్నారు ఎన్టీఆర్ విలన్ విలన్ అని. విలన్ కాదు, హీరో. సినిమా బ్లాక్ బస్టర్ అండి, మామూలుగా లేదు సినిమా.
హృతిక్ కూడా మ్యాచ్ చేశాడు చాలా వరకు. And Hrithik is a great actor. Songs ఉన్న టూ songs, డాన్స్ సాంగ్ మాత్రం ఫస్ట్ హాఫ్ లో వస్తుంది. ఎక్సలెంట్ అంటే ప్లేస్మెంట్ అంటే చాలా బాగుంది. Interval twist and climax banger, don't miss.
He's great performer, మనం ఆయన స్పెషల్ చెప్పక్కర్లేదు. NTR సంగతి తెలిసిందే, అది ఆయనకు డామినేట్ చేస్తారు ఇద్దరు, ఇద్దరు మొత్తం చేస్తారు. బ్లాక్ బస్టర్ అంతే. Expect unexpected climax interval peak అంతే. సెకండ్ హాఫ్ మొత్తం
అన్న బాగా ట్రోల్ చేశారు కదా సోషల్ మీడియాలో NTR గారిని.
అస్సలు చూసిన వాళ్ళు అంతే, ఒకటే మాట, అంతమించి మాట్లాడకూడదు. Peak cinema,
double caller ఎగరేసుకొచ్చే NTR గారి ఫ్యాన్స్.
చొక్కా చింపేసుకోవచ్చు, డబల్ కాలర్ ఎగిరి చొక్కా చింపేయచ్చు. అది ఎక్సలెంట్ బ్రదర్.
ఓకే, అందు బాగుంది.
ముఖ్యంగా characterization thanks to Ayan Mukherjee. Spy Universe ఇప్పటిదాకా కొంచెం సినిమాలో ఇదే one of the best movie నిజం చెప్పాలంటే.
కాలర్ దించే ప్రసక్తే లేదన్న, కాలర్ దించే ప్రసక్తే లేదు.
అది ఆ కాలర్ దించే ప్రసక్తే లేదు.
వార్ టూలో మెయిన్ లీడ్ ఎన్టీఆర్ఏ అంతే, ఇంకేం చెప్ప అన్న.
అది మెయిన్ ఎన్టీఆర్ఏ. నీకు క్యారెక్టర్ స్టార్ట్ అయ్యేది
ప్రతి సీన్ హై సీన్ ఉంటది. బాలీవుడ్ బాలీవుడ్ వాళ్ళని లాజిక్ లేదు లాజిక్ లేదు అంటారు కదా, ప్రతి సీన్ లాజిక్ తో కొట్టాడు.
చాలా బాగా తీశాడు ఈ సినిమాని. స్టోరీ ముఖ్యంగా స్టోరీ పీక్ గా రాశాడు, స్టోరీ ఎక్సలెంట్ గా రాశాడు.